ప్రజలకు అందరికీ నమస్కారం మొన్నటి దినం కొన్నెడ్డి రెడ్డి కొత్తపల్లె సర్పంచ్ ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇస్తూ పేడ్ ఆర్టిస్టులు తమ్ము తెచ్చుకొని యువతలో ఎవరైతే తెచ్చుకోవడం లేదు ఒరుగుడు ఒగులుడు వీళ్ళకు డబ్బులు కూడా ఇవ్వడం లేదు అని ప్రస్తావన చేయడం జరిగింది పేడ్ ఆర్టిస్టులను తెచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు నేను ఎక్కడ ఏం ప్రచారం చేయడం మామూలుగా మా ఎమ్మెల్యే తర్వాతనే తిరుగుతున్నాను చేస్తానన్నాం ప్రతి పార్టీ కూడా ఏ పార్టీ అయినా సరే జెండాలు మోసేదానికి అదే పనిగా కొంతమంది ఇరవై మందినో ముప్పై మందినో ప్రతి పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది ఇది జగమరిగిన సత్యం కానీ నువ్వు తిరిగినే ఇప్పుడు క్యాన్వాస్ చేస్తూ వస్తున్నావు ఒకరోజు జెండా పట్టుకొని చేసినావు రోజు మౌనంగా వీలు తిరుగుతున్నావు అది నీకు పిచ్చి ఎర్ర అయితే మాకైతే అర్థం కావడం లేదు కానుండేనే తిరుగుతున్నావు నువ్వు నువ్వు క్రీడా మొత్తం పెట్టుకుండావు నీ దగ్గర ఎవరైనా సరే పది మంది లీడర్లు ఎవరైనా ఉన్నారా పది మంది ఇక్కడ తిరిగేటోళ్ళు నలుగురు ఐదు మంది తెలుగుదేశం వాళ్ళు అయితేనే ఇక్కడ మేమైతే కానీ ప్రతి ఒక్కరు లీడర్లను పెట్టుకొని కౌన్సిలర్లు అందరూ ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు మరి నువ్వు ఎందుకు తిరుగుతున్నావో ఏం అర్థం కావడం లే నువ్వు ఎమ్మెల్యే పదవి కావాలని ఆశిస్తున్నావు దాని చాలా శ్రమపడాల్సింది ఉంటుంది నువ్వు అందులో పంచాయతీ ప్రెసిడెంట్ నా స్వశక్తులతో గెలిచినా అని అంటున్నావు అది నగ్న సత్యం నీకు తెలుసు ఎక్కడికైనా వచ్చి ప్రమాణం చేస్తావా చెప్పు నీకు మా ఎమ్మెల్యే ఎలాంటి సహకారం అందించలేదా నువ్వు ఎమ్మెల్యే ఈయన సర్పంచ్ కాకముందు అమృతానగర్లో కొన్ని కోట్ల రూపాయలు పెట్టించి ప్రతి ఒక్క టెంకాయ కొట్టించి నేను ఇంట్రడ్యూస్ చేసినాడు మీ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అయినట్టు మాట్లాడుతున్నావు నాది ఓటమిగానే నేను గెలిచిన స్వయం శక్తి గతంలో మీ అన్న కానీ మీరు కానీ ఓడిపోలేదా నీ భార్య ఓన్లీ ఒక వార్డు మెంబర్గా ఓడిపోయింది దీనికి ఏం చెప్తావా నేను ఈ పొద్దు అన్ని సహాయ సహకారాలు మా ఎమ్మెల్యే గారు పొంది అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దే తత్వం నీది నువ్వు ఎందుకు చెడ్డైనావు నువ్వు నీ అవినీతి అంతా ప్రశ్నించినాడు మా ఎమ్మెల్యే ఇంత అవినీతి చేస్తున్నావు పద్ధతి కాదని చెప్పి చెప్పినందుకు నువ్వు దూరం అయినావు ఎన్ని చెప్పు రా చర్చ కోసం రా ఎక్కడ కూర్చున్నామో డిబేట్లు పెడదాం అంతేగాని మాటి మాటికి నువ్వు చెప్పడం సబబ్ కాదు నిన్ను మేమైతే కోరుతున్నాము పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్టర్ రిక్వెస్ట్ చేస్తున్నాం ఇటువంటి చీడపురుగులు పార్టీలో ఉండకూడదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముద్దు ఇక్కడ రాచమల్లి వద్దు అంటే ఏంటి అర్థం నువ్వు ఏం సమాజానికి సమాజానికి నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు అనుకుంటున్నావు అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డినే నువ్వు రకంగా తయారవుతున్నావు ఈ ఛాన్స్ ఎవరు ఇదే లేదు మీకు కాబట్టి ఇతన్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను మనసు కోరుకుంటున్నాం అతి త్వరలో చేయాలి ఇట్లా నువ్వు పో ఎక్కడికైనా పో నీ మనసులో ఒకటి పెట్టుకోండి నువ్వు ఆల్రెడీ సంప్రదింపులు జరిపినవు నువ్వు అవతల పార్టీ వాళ్ళతో పోయే ముందరగా ఇక్కడ ఎంత డ్యామేజ్ చేసిపోతే అంత ప్యాకేజ్ పెట్టి ఉంది నీకు కు మాట్లాడుకునే పోతున్నాను పో పోయేటప్పుడు ఇప్పుడే పో రిజైన్ చేయి ఈ పార్టీ ద్వారా వచ్చిన సంక్రమించిన పార్టీ పదవిని చేయి పార్టీ పదవి చేస్తా వచ్చేసి బట్ నేను ప్రెసిడెంట్ పదవి కూడా రాజీనామా చేయి రాజీనామా చేసి బయటికి పోయి మళ్ళీ వచ్చి గెలుచు అప్పుడు ఒప్పుకుంటాం కొన్నటి నాటి మగవాడు రబ్బా అని నేను చెప్పేసి ఇక్కడ అందరినీ ఉపయోగించుకొని మాలాంటి వాళ్ళందరం కష్టపడి నేను ప్రెసిడెంట్ని చేస్తే నువ్వు ఇబ్బంది స్వయం శక్తి వల్ల గెలిచిన అంటావా నీ ఓడిపోలేదా రమ్నాటి వాళ్ళ చేతిలో రమ్నాటి పుణ్యాన ఒకసారి గెలిచినారు మళ్ళా పెట్టి ఓడిపోయినారు సొంత మీ భార్య వార్డు మెంబర్గా గెలవలేకపోయింది మరి నువ్వు అట్లా మాట్లాడితే పద్ధతి కాదు చూసింద్రావు కొంత నోటి జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమా ఏదైనా రాజకీయాల్లో ఏదైనా విభేదాలుంటాయి అవి కూర్చొని సరిదిద్దుకోవాలా అంతేగాని రాచమల్లకైతే చేయమంటావు అంటే ఎవరైతే హత్య మీరు రమ్నాటిసారి సర్వాలకు మీకు ఉన్నాయి ఏ ఆరోపణలుండే అంత శత్రువుతో మెయింటైన్ చేసి మీరు వాళ్ళతో అయినా కలుసా ఉంటున్నారా అంత శత్రుత్వం మా ఎమ్మెల్యే అంత ద్రోహం ఏం చేసినాను నీకు అంటే సాయం చేసిన మనస్తత్వం మనిషికి నువ్వు ద్రోహం చేస్తావా అసలు ముందు నీకు బజార్లో నువ్వు అనుకుంటున్నావు ఏందో గెలుస్తాం చేస్తావని చెప్పేసి నీ వార్డులో ఎప్పుడైనా సరే లో నువ్వు గెలిచి ఇప్పుడు వార్డు మెంబర్లు ఒక ఇద్దరిని రాజీనామా చేసి గెలుచు ఇద్దరిని గెలిచాయా ఒకరిని గెలుచు నువ్వు నీకు ఛాలెంజ్ చేస్తానా నేను కాబట్టి పద్ధతి కాదు ఏదైనా ఉన్నావు నీకు నచ్చలే ఓ సైలెంట్గా పో ఓ అతని వాళ్ళ ఒక పార్టీలోనే ద్రోహం చేసేదండి నేను కాబట్టి ఇక్కడైనా సక్రమంగా నువ్వు ఏ దాని చూసుకున్నా చూసుకొని పో నువ్వు ఇక్కడనే ఉంటే పార్టీని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఇతన్ని వెంటనే తీ సస్పెండ్ చేయాలా ఒక రెండు రోజుల్లోనే చేయాలా అని మా పార్టీ కడప అధ్యక్షుడు గారిని మా ఎంపీ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి కోరుతున్నాం